నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో వైసీపీ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైసీపీ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి, ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బీజేంద్రారెడ్డి పాల్గొన్నారు. కోటి సంతకాల సేకరణకు విశేష స్పందన లభిస్తుందని ఆ పార్టీ నేతలు తెలిపారు. వైఎస్ఆర్ పేదల కోసం రీఎంబర్స్మెంట్ తెచ్చారని అన్నారు. గత ప్రభుత్వం వైసీపీ పేద విద్యార్థులకు అండగా నిలబడిందని చెప్పారు.
ఈరోజు chandrababu నాయుడు ఎంత పెద్ద కుట్రకు పాల్పడుతున్నారంటే రాష్ట్రంలో అన్ని పేర్లు మార్చుకుంటా ఈరోజు ముఖ్యంగా సచివాలయం అనేది ప్రతి ఒక్కరికి దగ్గరైన పేరు, గ్రామ సచివాలయం కానీ వార్డు సచివాలయాలు కానీ. ఈరోజు ఎంత దరిద్రం కాకపోతే దానిని మార్చేసి విజన్ యూనిట్ అంట. అదేమన్నా పేరా? కనీసం ప్రజలకు అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఒక విజన్తోనే పెట్టారు సచివాలయం అనే పేరు. ఈరోజు నువ్వు దాన్ని మళ్ళీ విజన్ యూనిట్ అంటే నువ్వే ఒప్పుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక విజన్ ఉందని. ఈరోజు గాంధీ గారు కలగనేది ఏంది? ప్రతి గ్రామ సచివాలయం ఏర్పాటు చేయాలని దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు.
ఇట్లా పెట్టు.
ఈరోజు దాన్ని కూడా పేరు మార్చి దిక్కుమాలిన రాజకీయాలు చేస్తూ ఉన్నారు.